కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపరేషన్లో పడి రోజులు, నెలలు, సంవత్సరాలు గడిపేస్తుంటాం. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా కష్టపడి చదివితేనో, కష్టపడి పనిచేస్తేనో ఏదో ఒక రంగంలో స్థిరపడతాం. కానీ ఈ చదివినంత సంవత్సరాలు, చదివినన్ని ఏళ్ళు, చదివినన్ని రోజులు మనం ఏదో ఒకటి ఇంపోజ్ చేసుకుంటూ, మనపైన మనం రుద్దుకుంటూ, బాధపడుతూ, ఎందుకు వచ్చిన కష్టం, మనమే కష్టపడుతున్నాం, ఇలాంటి ధోరణి పెట్టుకుని చదువుతాం. దీనివల్ల మన పొటెన్షియల్ చాలా తగ్గిపోద్ది. అలా కాకుండా చదివేటప్పుడు చదివే ప్రతిదాన్ని, ప్రిపరేషన్ టైంలో చేసే ప్రతి పని కొంచెం ఆనందంగా ఎంజాయ్ చేస్తూ చేస్తే దానివల్ల ఫలితం మెరుగ్గా ఉంటుంది. దాంతోపాటు మన బ్రెయిన్ కూడా చాలా చురుగ్గా పనిచేస్తుంది. మొత్తం ఈ ప్రిపరేషన్ టైంలో మనం ఏమనుకుంటామంటే, మన ఉద్యోగం వచ్చిన తర్వాత మన లైఫ్ చాలా బాగుంటుంది, మనం సెటిల్ అయిన తర్వాత మన లైఫ్ చాలా బాగుంటుంది, ఈ కష్టాలని ఇప్పుడే అనుకుంటాం. కానీ ఇప్పుడునే కష్టాలు కొన్ని అయితే ఉద్యోగం చేసేటప్పుడు వచ్చే కష్టాలు, తర్వాత వచ్చే రోజు రోజు సవాళ్ళు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ప్రిపరేషన్ రోజులే చాలా మంచి రోజులు. ఇప్పుడే మనం కొత్త కొత్త విషయాలు చాలా నేర్చుకుంటుంటాం. వీటి కోసం హ్యాపీగా ఉండండి. అంతేగాని చదువు అనేది ఒక బరువు, బడ్డని అనుకుని ఏదో కోల్పోతున్నట్టు భావన పెట్టుకుని ఎప్పుడు దిగులు పడుతూ అలా ఉండొద్దు. ఎందుకంటే ఎవరైతే ఈ 2-3 ఇయర్స్ ఈ ప్రిపరేషన్ టైంని హ్యాపీగా ఉండి ఎంజాయ్ చేస్తారో వాళ్ళకి ఈ గుర్తులే మిగిలిపోతాయి. అండ్ మన జీవితకాలంలో మనకు మనం ఎలోన్గా ఉండి చేసే పని ఈ ప్రిపరేషన్. తర్వాత జీవితాంతం మనతో పాటు చాలామంది ఉంటారు. కానీ మనలో మనం ఉండి మన ఆలోచనలు, మన ప్రిపరేషన్ లెవెల్స్, మన థాట్స్ ఇవన్నీ కూడా మనకు మనమే సొంతం. కాబట్టి వీటన్నిటిని బేరీజ్ వేసుకుంటూ ప్రతి నిమిషాన్ని హ్యాపీగా ఉంచుకుంటూ ముందుకెళ్ళండి. ఎందుకంటే రిజల్ట్స్ ఏమవుతాయి అనే భయాందోళనతో చాలామంది ప్రజెంట్లో ఉన్న హ్యాపీనెస్ని మిస్ అయిపోతారు. అది వాళ్ళ హ్యాపీనెస్ పోవటమే కాదు, ఆ రిజల్ట్స్లో కూడా కొంత ల్యాగ్ ఏర్పడుద్ది అనమాట. ముఖ్యంగా ఇప్పుడు మే 31 ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉంది. ఈ ఎగ్జామ్ ప్రెషర్లో పడి 3 నెలల్లో పరీక్ష వచ్చేసిందని చెప్పి కంగారు పడిపోతూ ఎక్కువ ఒత్తిడి తీసేసుకుని యాంగ్జైటీకి లోనైపోయి హ్యాపీగా ఉండకుండా భయాందోళనలన్నీ మొహంలో కనిపిస్తూ ఒక రకమైన టెన్షన్లో బతికేస్తారు. ఏది చూసినా చిరాకు, ఎవరితో మాట్లాడినా చిరాకు, ఇలా వస్తుంటాయి. సో వీటన్నిటిని పక్కన పెట్టి కొంచెం సేపు కూల్గా, కామ్గా, వీలైతే రోజుకొక 10 నిమిషాలు ఏదో ఒక టైంలో మెడిటేషన్ చేస్తే ప్రశాంతంగా ఎగ్జామ్కి వెళ్ళొచ్చు. ఈ మధ్యలో కూడా మన మనసు స్టేబుల్గా, కామ్గా, కూల్గా ఉంటుంది అన్నమాట.